Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. హన్మకొండ జిల్లా ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర దేవాదాయ, ధర్మాదాయ, అటవీ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ బుధవారం పాల్గొన్నారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో కలిసి స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు, భక్తులకు త్రాగునీరు, విద్యుత్, పారిశుద్ధ్యం, వైద్య సేవలు, భద్రత వంటి మౌలిక వసతులు సమృద్ధిగా ఉండేలా పరిశీలించారు. తాత్కాలిక బస్టాండును కూడా ప్రారంభించి ఏర్పాట్లు సమీక్షించారు.
సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఐనవోలు జాతరకు మరి వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. మరి భక్తితో ఐలోని మల్లన్న అని పిలుచుకుంటారు. ఈ ఆలయ దూర మీసాలతో మూర్తి రూపంలో కూడా ఇక్కడ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఐనవోలు జాతరకు మరి వారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. మరి ఐనవోలు కోట్ల రూపాయలు పెట్టి దాన్ని పర్మనెంట్ ఇన్కమ్, టూరిజం పెరగాలి. ముందు టూరిజం పెరిగితే మనకి ఇన్కమ్ పెరుగుతుంది. కాబట్టి temple tourism, eco tourism, tourism ఈ మూడింటిని కూడా మేము ఒక్క తాటి మీద నిలబెట్టి మరి ఆకర్షిస్తే మనం ఎవరైతే పర్యాటకులను ఆకర్షిస్తే మనకు రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణ కూడా మనకు ఒక గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఈరోజు ఐనవోలు మల్లన్న మరి ఆశీర్వచనం తీసుకున్నందుకు అవకాశం కల్పించిన నాగరాజన్నకు, చైర్మన్ గారికి, ఈఓ గారికి, ఇక్కడ ఉన్న ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.